Welcome to New Tv Telugu. మీరు ఎక్కువసేపు స్నానం చేసిన తర్వాత లేదా నీటిలో కొంత ఎక్కువ సమయం గడిపిన తర్వాత మీ వేలు, కాలి వేళ్ళు ముడతలు పడటం గమనించి ఉంటారు. కానీ ఇది ఎందుకు జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? మీ చర్మం నీటిలో ఎక్కువసేపు ఉన్నప్పుడు నీటిని గ్రహించడం ప్రారంభిస్తుంది. ఈ ప్రక్రియను ఓస్మాటిక్ వ్యాప్తి అంటారు. నీరు మీ చర్మం కణాలలోకి కదులుతుంది. ఈ కణాలు ఉబ్బినప్పుడు ముడతలు పడతాయి. అయితే ఈ ప్రక్రియ శరీరం అంతటా జరగదు. మీరు ఈ ముడతలను మీ వేళ్ళు మరియు కాలి వేలపై మాత్రమే గమనిస్తారు. దీనికి కారణం చేతులు, కాళ్ళపై చర్మం మందంగా ఉండటమే. ఇందులో కెరాటిన్ అనే గట్టి ప్రోటీన్ అధికంగా ఉంటుంది. కఠినమైన చర్మం అదనపు నీటిని గ్రహించి ముడతలు పడుతుంది. కానీ ఈ ముడతలు మీకు కొన్ని ప్రయోజనాలను కూడా ఇస్తాయి. ముడతలు పడిన వేళ్లతో తడి వస్తువులను తాకినప్పుడు మీరు మంచి పట్టు పొందుతారు. అయితే ఈ ముడతలు శాశ్వతం కాదు. మీరు నీటి నుంచి బయటకు వచ్చిన కొన్ని నిమిషాల్లోనే ఈ ముడతలు మాయమైపోతాయి. కాబట్టి మీరు దీని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు.